Favourite hero?
Hero Pawan Kalyan.
ఎందుకు ఇష్టం పవన్ కళ్యాణ్?
తెలీదు, ఇష్టం అంతే.
అంటే వేరే వాళ్ళు బాగా చేయలేరన్నా?
అంటే అతనిలో ఉన్న క్రేజ్ కానీ ఏది ఏమైనా సరే వేరే హీరోలో లేదు.
లేదా? అది నీ ప్రకారం?
లేదు, అది నా ప్రకారం.
వేరే వాళ్ళు
ఏదైనా చేయగలడు, చేస్తాడనే నమ్మకం అయితే ఉంది.
ఓకే, వాళ్ళ పర్సనల్ వాళ్ళ లైఫ్లో అంటే నీకు నచ్చే మంచి క్వాలిటీ అంటే?
క్వాలిటీ అంటే మాట్లాడే తత్వం. అది ఏమైనా సరే ముక్కుసూటిగా మాట్లాడతాడు, చేయాలనుకుంటే చేస్తాడు, అంతే.
అంతే. మీరు నెక్స్ట్ సీఎం అవుతాడు అనుకుంటున్నారు మీరు?
లేదు, ఆప్షనే లేదు.
ఎందుకు అలా?
అది కాదు, అవును కాదు, ఉన్న వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఆయన అయ్యే పరిస్థితి అయితే లేదు.
మీరు ఒక ఫ్యాన్స్ అయ్యండి ఒక సీఎం అవ్వాలని చెప్పి కోరుకుంటారు కదా.
అంతే.
అయితే పొలిటికల్ సూట్ అవ్వదు అంట అనమాట.
పొలిటికల్ సూట్ అవ్వదా నన్ను, కాకపోతే ఈ ఇయర్లో అయితే సీఎం అయితే అవకాశాలు అయితే లేవు. అది ఉన్నంత వరకు.
ఓకే, నెక్స్ట్ ఇయర్ అవుతారు అనుకుంటారు.
నెక్స్ట్ మ్యాక్సిమం అంటే ఇప్పుడు ఏంటంటే ఈ TDP janasena కలవడం వల్ల కొద్దిగా I mean జనసేనకి ఇబ్బంది అవుతుందనే కారణం అయితే ఉంది.
అంటే టైఅప్ అవ్వకుండా ఉండాల్సింది.
అవ్వకుండా ఉండాల్సింది. ఒకవేళ అయ్యేట్టు ఉంటే సీఎం అయితే అయ్యే అవకాశాలు అయితే లేవు, కానీ ఒకవేళ అవ్వకుండా ఉంటే సీట్లు అయినా ఎక్కువ వచ్చాయి కదా అని ఒక వాస్తవం అయితే ఉంది.
ఎందుకు పవన్ కళ్యాణ్ టైఅప్ అయ్యారు అనుకుంటారు? ఎందుకు పవన్ కళ్యాణ్ టైఅప్ అయ్యారు అనుకుంటారు మీరు ప్రకారం?
అంటే jagan చేసే అరాచకాలు కానీ అందరికీ ప్రజలకు ఇబ్బందిగా ఉందని చాలా వరకు చెప్పుకుంటున్నారు. అది వాస్తవానికి నిజమే. అంటే ప్రెసెంట్ జాబ్స్ కానీ ఇంకా IT పరంగా కానీ ఇంకేమైనా కానీ ఎవరికైతే ఏం లేవు ఉన్న పరంగా చెప్పుకుంటే.
ఇంకే
దానివల్ల ఏంటంటే ప్రజలందరూ కూడా మారాలి అనే ఉద్దేశంలో అయితే ఉన్నారు.
ఓకే,
వాస్తవానికి ఏం జరుగుతుందో ఎలక్షన్ తర్వాత చూడాలి.
సీఎం అయితే సొసైటీకి ఏం ఉపయోగం పడతారు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ అంటే ఫ్యూచర్కి ఇబ్బంది లేకుండా జాబ్స్ పరంగా కానీ IT పరంగా కానీ ఏమైనా న్యాయం చేస్తారనే ఒక ఉద్దేశం అయితే అందరికీ ఉంది యూత్ పరంగా అయితే. ఇంకా పెద్దవాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారు అనేది అది నాకు తెలియదు.
అవునా? ఓకే, పవన్ కళ్యాణ్ నీకు నచ్చే ఒక మంచి ఫిలం?
ఫిలిం అంటే నాకు భీమ్లా నాయక్.
ఎందుకు ఇష్టం భీమ్లా నాయక్?
అంటే ఎందుకంటే అవునవునవును, రిమేక్ అంటే నేను ఆ సినిమా చూడలేదులేండి, బట్ ఈ సినిమా అంటే నాకు బాగా ఇష్టం అంతే.
అది రీమేక్ మూవీ కదా, స్ట్రైట్ మూవీ కాదు కదా, ఎందుకు ఇష్టం? ఇది ఎందుకు నచ్చింది ఆ మూవీ?
ఎందుకంటే తెలియదు బాస్.
ఎప్పటి నుంచి ఫ్యాన్స్ మీరు? అంటే ఏ సినిమా నుంచి ఫ్యాన్స్?
నేనా గబ్బర్ సింగ్ సినిమా నుంచి.
ఓకే, ఇంత పాత మూవీస్ అన్ని చూసారా మరి? జల్సా కానీ ఖుషి కానీ?
జల్సా చూసాం, ఖుషి చూసాం, తమ్ముడు కానీ జానీ కానీ సినిమాలన్నీ చూసాము.
దాంట్లో మేనరిజం అంటే ఏది ఇష్టం?
మేనరిజం అంటే గబ్బర్ సింగ్
అవునా?
అది.
Thank you.
Thank you.